పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో భారత ప్రధాని Narendra Modi ఫోన్లో మాట్లాడారు. భారత డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నెతన్యాహు మోడీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఆ తర్వాత పశ్చిమాసియాలో నెలకొన్న పరిస్థితులపై ఇరువురు నేతలు చర్చించారు. యుద్ధం నివారణ గురించి ఆలోచించాలని ప్రధాని మోడీ సూచించారు. బందీల విడుదల, కాల్పుల విరమణ గురించి భారత్ మానవతా సహాయం చేస్తుందని ప్రధాని మోడీ స్పష్టం చేశారని ప్రధానమంత్రి కార్యాలయంలో ఎక్స్ వేదికగా వెల్లడించింది. ప్రస్తుతం పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఓవైపు Israel, Palastine, Hamas ఉగ్రవాదులు, మరోవైపు Iran పరస్పర దాడులతో యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. ఇజ్రాయెల్పై Iran ఏ క్షణంలోనైనా దాడి చేయొచ్చని ఇప్పటికే అమెరికా హెచ్చరించింది. అంతేకాక యుద్ధం నుంచి వెనక్కి తగ్గితే దేవుడు కూడా క్షమించడని Iran పేర్కొనడం గమనార్హం. Hamas అగ్రనేత హనియే హత్య అనంతరం ఉద్రిక్త పరిస్థితులు మరింతగా పెరిగాయి. మరోవైపు పాలస్తీనాపై Israel దాడులు కొనసాగిస్తుంది. Gaja లో ఇప్పటి వరకు వందలాది మంది ఉగ్రవాదులతో పాటు సామాన్య ప్రజలు కూడా ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలోనే నేతన్యాహుతో ప్రధాని మోడీ ఫోన్ చేసి చర్చలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనేందుకు తమ వంతుగా ప్రయత్నిస్తామని భారత్ స్పష్టం చేసింది. ఈ దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనేందుకు తమ వంతుగా ప్రయత్నిస్తామని భారత్ స్పష్టం చేసింది.